అలాగే ఎలర్జిక్ కాఫ్ల గురించి కూడా మనం మాట్లాడుకున్నట్టయితే చాలామంది ఎక్కువగా పొడి దగ్గు సమస్యతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఎందుకు వస్తుందో కూడా ఆ సమస్య తెలియదు. ఊపిరితిత్తులు చెక్ చేసుకుంటే అంతా బాగుంది అని చెప్తూ ఉంటారు. సో వాళ్ళకి సమస్య ఏంటో తెలియక దగ్గుతో విపరీతంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఎవరిని సంప్రదించాలి, సమస్య ఏమై ఉండొచ్చు?
అంటే ఇది రెస్పిరేటరీకి సంబంధించింది అది. సో దగ్గు అనేది, పొడి దగ్గు అనేది చాలా కారణాల వలన వస్తుంది. సో మేజర్ కారణాలు ఏంటంటే ఆస్తమా, ఎలర్జీ, వీటి వలన ఎక్కువ వస్తుంది.
ఓహ్! ఓకే. హ్మ్.
సో దీన్ని దగ్గు ఒక్కటే ఉండి ఇంకే టెస్ట్ పాజిటివ్ రాకుండా అసలు ఏం తెలియకుండా ఉంటే ఒకవేళ అది ప్రూవ్ చేయడం కూడా కష్టం. బట్ దాన్ని ఏమంటారంటే కాఫ్ వేరియంట్ ఆస్తమా అంటారు.
ఓకే. హ్మ్.
కొంతమందికి ఇది చాలా క్రానిక్గా అసలు తగ్గదు.
అవును.
సో మనం రోజు లేచి గాలి పీలుస్తుంటే వస్తుంది.
హ్మ్.
కొంతమందికి అసోసియేటెడ్గా GERD అని ఉంటుంది, గ్యాస్ట్రోఇసోఫాజియల్ రిఫ్లక్స్ డిసీజ్. అంటే పొట్టలో నుంచి మనం పడుకున్నప్పుడు కూర్చున్నప్పుడు ఈ యాసిడ్లు గొంతులోకి వస్తుంటాయి.
ఓహ్! హ్మ్.
అలా మనకి తెలిసి ఎప్పుడో ఒకసారి వస్తుంది, కానీ రెగ్యులర్గా ఎంతో కొంత మనకి తెలియకుండా చాలా అవుతుంటుంది నిద్రలోని వాటిని.
ఓకే.
దానివల్ల కూడా పొడి దగ్గు వస్తుంటుంది, ఎప్పటికి తగ్గదు.
ఓకే.
అలానే కొంతమందికి రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ డ్యామేజ్ అవటం వలన ఈ పొడి దగ్గు వస్తూనే ఉంటుంది.
హ్మ్.
సో ఒకసారి డ్యామేజ్ అయితే అది రిపేర్ అయ్యేంత వరకు 2 నెలలు కానీ 3 నెలలు కానీ మనకు మామూలు గాలి పీలుస్తున్న దగ్గు వస్తూనే ఉంటుంది.
ఓకే.
సో దీన్ని కొంతమందికి ఏంటంటే వాళ్ళు ఉండే పరిసరాల్లో ఏవో తెలియని కెమికల్స్ ఎన్విరాన్మెంట్లో ఉండటం వలన ఇరిటెంట్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ ఇరిటెంట్స్ ఉండటం వలన దగ్గు వస్తూనే ఉంటుంది, పొడి దగ్గే వస్తుంది.
Okay.
So that's irritant cough. So ఇట్లాగా ఏదో ఒకటి ఒక కారణం ఉంటే వాటికి డెఫినెట్గా పొడి దగ్గు వస్తుంది కారణం తెలియలేదు అని అంటే వాటి చూసుకొని రెస్పిరేటరీ ఫిజిషియన్ కలిసి ఇవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది. ఏ కారణం వలన వస్తుందో తెలుసుకొని దాన్ని బట్టి మనం తీయాల్సి వస్తుంది, చేసుకోవాలి. అయితే కొన్ని మార్కెట్లో వాడు కొన్ని దగ్గు తగ్గడానికి మందులు ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే దగ్గే కదా అని చెప్పి వెళ్ళి ఏదో సిరప్ ఏదో తీసుకొని తాగుతూ ఉంటారు, టెంపరీ ఉపశమనం వస్తుంది.
హ్మ్. అవును. ఓకే.
మళ్ళీ దానికి కొన్ని రోజులు పోగానే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అది.
హ్మ్.
సో అట్లా రిపీటెడ్గా వస్తుంటే కనుక డెఫినెట్లీ అప్పుడైనా కన్సిడర్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది ఇవాల్యుయేట్ చేసుకొని దానికి గల కారణాలను అవాయిడ్ చేయడం కానీ, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ, అసలు తగ్గుతుందా లేదా. కొంతమందికి లంగ్ ఫైబ్రోసిస్ అని వస్తుంది.
హ్మ్.
కొంతమంది ఫ్యాక్టరీలో పనిచేయటం వలన ఆక్యుపేషనల్ లంగ్ డిసీజెస్ అని లంగ్ ఫైబ్రోసిస్కి వెళ్తుంది. కొంతమందికి ఇడియోపతికి ఏం తెలియకుండా క్రానిక్గా వాళ్ళు ఉంటే వస్తుంది. కొంతమంది బర్డ్స్ ఎక్స్పోజ్ అవుతారు, ఇంటి చుట్టుపక్కల పావురాలు ఉంటాం కానీ ఈ బర్డ్స్ ఎక్స్పోజ్ అవటం వలన ఇరిటెంట్ బాడీ ప్రోటీన్స్ అవి బాడీలోకి వెళ్ళటం వలన, ఫంగస్ అవి బాడీలోకి వెళ్ళటం వలన హైపర్ సెన్సిటివ్ రియాక్షన్ వచ్చి లంగ్లోకి ఆయాసము దగ్గు వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
కొంతమందికి ఓన్లీ దగ్గు వస్తుంది, కొంతమందికి ఓన్లీ ఆయాసం వస్తుంది.
హుహుహు. ఓకే.
కొంతమందికి కొన్ని రోజులు దాటినాక ఆక్సిజన్ తగ్గి హైపాక్సియా కూడా వస్తుంది.
ఓకే.
సో మేజర్గా కారణం ఏంటంటే ఆస్తమానే ఉంటుంది, కాఫ్ రిలేటెడ్ కాఫ్లో అది ఆస్తమా, కాఫ్ వేరియంట్ ఆస్తమా అంటారు.
హ్మ్.
ఇలా కాకుండా కొంతమందికి ఓన్లీ పొడి దగ్గు టీబీ వలన కూడా రావచ్చు, ఇన్ఫెక్షన్స్, ట్యూబర్క్యులోసిస్.
అవును. హ్మ్.
సాధారణంగా టీబీ అంటే జ్వరము, దగ్గు కళ్ళెపడటం, వెయిట్ లాస్ అవ్వటం, ఆకలి లేకపోవటం ఇలాంటి. కానీ ఓన్లీ దగ్గుండి మోర్ దాన్ 3 వీక్స్ కన్నా 21 డేస్ కన్నా ఉంటే టీబీ కూడా రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
సో ఇలాంటివి కారణాలు చాలానే ఉంటాయి. రెస్పిరేటరీకి వచ్చేసరికి లక్షణాలు 4-5 ఉంటాయి. దగ్గు, ఆయాసం, కళ్ళె పడటం, రక్తం పడటం, జ్వరం రావటం ఇలాంటివే ఉంటాయి. సో 4-5 లక్షణాలే ఉంటాయి, జబ్బులు మాత్రం చాలా ఉంటాయి. కాబట్టి తగ్గనప్పుడు కంపల్సరీ వాటిని రెస్పిరేటరీ ఫిజిషియన్స్ కలిసి వాటి తగిన ఇన్వెస్టిగేషన్స్ చేసుకొని దాన్ని రూల్ అవుట్ చేసి జబ్బును ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
యూజువల్లీ ఎలర్జిక్ కాఫ్స్ అయితే మాత్రం అవి సీజనల్గా రిపీట్ అవుతూ ఉంటాయి.
ఓకే.